డాక్టర్ కె కేశవరావు గారు, నాగార్జున సాగర్ ఎమ్మెల్యే, ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి మిత్రులు నోముల భగత్ గారు, గౌరవనీయులు ఎమ్మెల్సీ కోటిరెడ్డి గారు, శ్రీ రామచంద్ర నాయక్ ట్రైకార్ చైర్మన్ గారు, శ్రీ కడారి అంజయ్య గారు సీనియర్ నాయకులు, వేదికను అలంకరించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు, పెద్దలు, నాగార్జున సాగర్ నియోజకవర్గ నలుమూలల నుంచి తరలివచ్చినటువంటి అక్కా చెల్లెళ్లకు, అన్నదమ్ములకు అందరికీ నా నమస్కారం. మన దేశానికి స్వతంత్రం వచ్చి ఒక డెబ్బై ఐదేళ్ళు గడిచిపోతూ ఉంది. కానీ దేశంలో ఇప్పటికి కూడా ఎంతైతే ప్రజాస్వామ్యంలో రాజకీయ పరిణతి రావాలనో అది ఇంకా రాలేదు. మీ అందరికి నేను మనవి చేసేది ఏంటంటే, ఎలక్షన్లు చాలా వస్తాయి, చాలా పోతాయి. మీరు కూడా చాలాసార్లు చాలామందికి ఓట్లు వేసినారు, ఎందరినో గెలిపించినారు. ఇక్కడ జరగాల్సింది ఏంటంటే, నేను చెప్పే నాలుగు మాటలు మీ ఊర్లకు పోయిన తర్వాత సీటీలు బీటీలు బంద్ చేసి మీ ఊర్లకు పోయిన తర్వాత మీరు ప్రజల మధ్య చర్చ పెట్టాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రజలకు ఉండే ఒకే ఒక హక్కు ఓటు. ఈ ఓటు ఆషామాషిగా వేసేది కాదు. ఓటు అనేది మీ తలరాతను మారుస్తుంది. వచ్చే ఐదు సంవత్సరాలు ఎవరు పరిపాలించాలి, ఎవరి చేతుల్లో ఈ రాష్ట్రం ఉంటే క్షేమంగా ఉంటుంది, ఈ విషయాలు చర్చకు రావాలి. ఇక్కడ ఎం ఎమ్మెల్యేలుగా నిల్చున్నారు. బీఆర్ఎస్ తరఫున భగత్ నిల్చున్నాడు, కాంగ్రెస్ పార్టీ తరఫున కూడా ఎవరో ఒకరు నిల్చున్నారు, బీజేపీ కూడా ఎవరో ఒకరు నిలబడతారు. కొద్దిసేపు సైలెంట్ ఉండాలమ్మా, అరసుడు బంద్ చేయాలి. ఈ ముగ్గురు మూడు పార్టీల తర్వాత నిలబడ్డారు, మూడు పార్టీల తరఫున నిలబడ్డారు.
అయితే అభ్యర్థి నిలబడ్డ వ్యక్తి ఎటువంటోడు, ఏం సంగతి తప్పకుండా ఆలోచన చేయాలి. అదే సమయంలో వీళ్ళ వెనుక ఉన్న పార్టీలు ఏంటి, ఏ పార్టీ యొక్క చరిత్ర ఏంది, ఏ పార్టీ యొక్క నడవడిక ఏంది, వాళ్ళ చేతికి అధికారం ఇస్తే ఏం చేసిండ్రు, ఎట్లా ప్రవర్తించిండ్రు, ఇవి చాలా ముఖ్యమైన విషయాలు. ఇక్కడ అరిసే గుంపున్న చిన్నది, అరసుడు బంద్ చేయండి ఒక ఐదు నిమిషాలు, సైలెంట్గా ఉండండి. వాళ్ళని అరవద్దంటే మిమ్మల్ని అరవమని కాదు కదా, ఐదు నిమిషాలు సైలెంట్గా ఉండండి. పార్టీల గురించి కూడా మీరు ఆలోచన చేయాలి. ఏ పార్టీకి అధికారం ఉంటే ఏం చేసిండ్రు, దాని మీద నుంచి మీరు నిర్ణయాలు తీసుకోవాలి. ఈరోజు ఈ రాష్ట్రం ఎవరి చేతులలో ఉంటే సురక్షితంగా ఉంటుంది, ప్రజలకు మేలు జరుగుతుంది అనే విషయం గ్రామాలలో మీరు చర్చించి నిర్ణయం తీసుకుంటే ఎలక్షన్లలో ప్రజాస్వామ్యం గెలుస్తుంది, మీరు గెలుస్తారు. వ్యక్తి గెలవడం ముఖ్యం కాదు. ఎన్నిక వస్తే ప్రజాస్వామ్య దేశమైతే ప్రజలు గెలవాలి, అది నిజమైన ప్రజాస్వామ్యం అవుతుంది. అప్పుడు ప్రజలందరికీ కూడా పెద్ద ఎత్తున మేలు జరిగే అవకాశం ఉంటుంది. మీ అందరికీ తెలుసు, బీఆర్ఎస్ పార్టీ పుట్టిందే తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల యొక్క హక్కుల కోసం, తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం. మరి కాంగ్రెస్ పార్టీ మీకు తెలియంది కాదు, కొత్త కాదు. యాభై సంవత్సరాలు ఈ దేశాన్ని రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ. మరి పదేండ్ల నుంచి బీఆర్ఎస్ అధికారంలో ఉంది, అంతకుముందు యాభై ఏండ్లు కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఎవరి కాలంలో ఏం జరిగింది ఒకసారి మీరు ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఆలోచించే మీ నిర్ణయం తీసుకోవాలని కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన విషయం. మీరు తప్పకుండా నా మాట మన్నించి మీ తాండాలకు పోయిన తర్వాత, మీ గ్రామాలకు పోయిన తర్వాత మీరు ఈ విషయాలు చర్చ పెట్టాలి, పది మందితో మాట్లాడాలని మిమ్మల్ని అందరినీ, ముఖ్యంగా యువకులను నేను కోరుతా ఉన్నా. ఇక్కడ నువ్వు అరిస్తే అక్కడ వాడరిసే, ఇదేం పద్ధతి? కొద్దిసేపు అరవకుండా ఉండొచ్చు కదా, కొద్దిసేపు లాస్ట్లో బాగా అరుద్దాం అందరం కూడా. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ ఎన్నడూ కూడా ధైర్యంతో పనిచేసి అన్ని వర్గాలను ఆదుకునే పని చేయలే. ఉపన్యాసం చెప్పే ముందు ఒక విచిత్రమైన విషయం మీకు చెప్పాలి నేను. ఈ ప్రాంతానికి మీరు ఎన్నోసార్లు గెలిపించిన జానారెడ్డి గారు పెద్ద నాయకుడుగా ఉండే, చాలా పెద్ద మినిస్టర్ కూడా ఉండే ఆయన చాలా సంవత్సరాలు. అపోజిషన్లో ఉంటే అపోజిషన్ లీడర్ కూడా ఉండే. నేను పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు చాలా ఘోరం ఉండే తెలంగాణ పరిస్థితి. మీకు కొంత అప్పుడో ఇప్పుడో సాగర్ నీళ్ళు వచ్చేది, కానీ మిగతా నల్గొండ జిల్లా, మహబూబ్ నగర్ జిల్లా, మెదక్ జిల్లా, చాలా జిల్లాలు బతకబోయేది. పశువులను మేపుకుందామంటే కూడా గడ్డి లేక పశువులను కబేళాలకు అమ్మేసి అన్నమో రామచంద్రాన్ని పొట్ట చేతులు పట్టుకొని బతకబోయేది. అంత దుర్భరంగా ఉండే. చాలా కష్టపడి మూడు నాలుగు మాసాలు ఆర్థిక నిపుణులతో మాట్లాడి ఏ దారి పట్టాలి, ఈ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకుపోవాలని ఒక ప్రణాళిక వేసుకొని ముందుకు పోతా ఉన్నాం. కరెంటు మీద ఒక స్థిరమైన నిర్ణయం తీసుకున్నాం. ఏది ఏమైనా కరెంటు మీదనే తెలంగాణలో ఎక్కువ వ్యవసాయం ఆధారపడింది కాబట్టి ఖచ్చితంగా కరెంటు విషయంలో మంచి నిర్ణయం తీసుకోవాలి గట్టిగా అని చెప్పి నిర్ణయం చేసినాం. ఒక నిర్ణయానికి వచ్చినాం. నేను.